గణేశుడి గజముఖం వెనుక ఉన్న కథ మనందరికీ తెలుసు. అయితే ఇలా గజముఖం పెట్టడం వెనుక ఒక గొప్ప కార్యం దాగి ఉంది. అదేంటి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. హాయ్ గాయ్స్, నేను మీకు నిజమైన జ్ఞానాన్ని అందించే వ్యక్తిని. నేను ఈ గణేష్ నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఆ వినాయకుడి గురించిన అద్భుతమైన విషయాలను ఒక షార్ట్ రూపంలో ఇస్తాను. మీరు దాన్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. పూర్వకాలంలో గజముఖాసురుడనే భయంకర రాక్షసుడు ఉండేవాడు. వాడు ఒకసారి ఆ మహాశివుడికి కఠోరమైన తపస్సు చేసి ఒక వరం అడుగుతాడు. ఓ మహాదేవ, నాకు స్త్రీ పురుషుల సంయోగం ఉండకుండా స్త్రీ వలన మాత్రమే జన్మించి ఆమె యొక్క భర్త చేతిలో మరణించి నాకు ఎలా గజముఖం ఉందో అలా గజముఖం పెట్టుకున్న వాడి చేతిలో మరణం సంభవించేలా వరం ఇవ్వండి అని అడుగుతాడు. ఈ వరప్రసాదం కారణంగా గజముఖాసురుడు ఈ భూమండలాన్ని గజగజలాడిస్తాడు. ఈ వరాన్ని సంపూర్ణం చేయడం కోసం ఆ విఘ్నేశ్వరుడు కొత్త రూపం తీసుకోవాల్సి వచ్చింది. అదే గజముఖంతో ఉన్న వరసిద్ధి వినాయక రూపం. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటే వీడియోని లైక్ చేయండి. మీకు మీ కుటుంబ సభ్యులకు హ్యాపీ గణేష్ చతుర్థి.